యాక్చువల్గా ఉండుంటే నేను దాని గురించి కొంచెం వరి అయి ఉండాలేమో, లేకపోవడం నాకు ఎక్కువ complete. I have freedom to నేను ఆ మధ్యకాలం మధ్యకాలంలో ఏం జరిగిందన్నది నాకు ఎలా కావాలంటే నేను అలాగా ప్రజెంట్ చేసే అవకాశం వచ్చిందండి. So I'm doing it completely fictional. There is no real reality in that. It's completely కల్పిత కాదండి, it's completely Kalpana.
Danayya గారు, ఆన్ బోర్డ్ బడ్జెట్ ఎంత అండి?
Three hundred fifty to four hundred అండి. Three hundred fifty two crores to four hundred crores.
Raj
అవన్నీ ఫైనల్గా తెలుస్తాయండి, ఇప్పుడు కాదు కదా.
Rajamouli గారు సార్,
Rajamouli గారు Rajamouli గారు మీ ప్రతి సినిమాకి సంబంధించి సీన్స్ కానీ పోస్టర్స్లో కానీ ఇది పలానా సినిమా కాపీ, ఇది పలానా సీను కాపీ అని ప్రతి సినిమాకి వినిపిస్తుంది. దాన్ని ఈ సినిమాతో ఏమన్నా అంటే బ్రేక్ చేస్తారా అనేది?
అంటే రాకపోతే ఆశ్చర్యపోవాలండి, ఏదోటి వస్తానే ఉంటుంది. ఇందాక వివాదాలు ఏదైతే అనుకున్నామో ఆ కాపీ అన్నది ఏదోటి ఎక్కడెక్కడో ఎతికి ఎక్కడ తెలియని దాన్ని కూడా తీసుకొచ్చి పెడతా ఉంటారండి. సో that's చెప్పాను కదండి, part of part and parcel of film making అది.
ఇది మాకు తెలియకుండా ఎప్పుడు
Rajamouli గారు
దాని గురించి అసలు ఒక్క సెకండ్ కూడా ఆలోచించనండి.
జరిగింది? ఇది వచ్చింది అలా కాదు సార్, నేను అదే అడుగుతా, ఇది మాకు తెలియకుండా ఎప్పుడు జరిగింది అంటున్నా.
సార్, ఈ ఇద్దరు క్యారెక్టర్స్
ఇది కాపీ చేసాను వచ్చిందా ఈ వివాదాల గురించి?
ఏదో సినిమాల్లో అది ఇది ఇది కాపీ అది కాపీ అని అంటారు.
ఓ, మా దగ్గర రాలేదండి. సో డెఫినెట్గా దానికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు.
సార్, ఇద్దరు characters freedom fighters are rooted in Telugu culture, like Alluri Sitaramaraju గారు కానీ are Komaram Bheem. But you're making the film into, you're taking to other languages, pan Indian లెవెల్లో. Maybe they don't know our history or about our freedom fighters. So are you worried whether they'll truly understand the importance of these characters, or do, will they see them just as heroic men, you know, bonding with each other?
First thing అండి, తెలియపోతే ఇప్పుడు తెలుసుకుంటారని ఆశ. First thing, that's the most important thing. అందరికీ తెలియాలండి బేసిక్గా. చాలా చాలా గొప్ప గొప్ప వీరుల కథలు దే మరుగున పడిపోయినాయి. అదే అదేం తప్పని కాదు, జరగలేదు, తెలియలేదు. So if if people are interested, ఏంటి ఇద్దరు తెలుగు వీరుల గురించి చెప్తున్నారంట కదా అని చెప్పి if start if they start googling, if they start searching for who these people are, I will be more than happy, I will be honoured if people do that. And second thing, మనం కథ చెప్పేటప్పుడు అంటే అగైన్ నేను నేను చెప్పినట్టు ఆ కథలో ఉన్న క్యారెక్టరైజేషన్ తాలూకు స్ట్రెంగ్త్ మీద ఈ సినిమా నడుస్తుంది తప్ప not based on the legend what they are, because I'm not telling any story about what they did. మీకు ఆల్రెడీ ఉన్న తెలిసిన కథను నేను ఏది సినిమాలో చూపించట్లేదండి. మీకు ఆల్రెడీ ఉన్న తెలిసిన క్యారెక్టర్ లాగా ఏ విధంగా వీళ్ళు తయారయ్యారన్న కథనే నేను చెప్తున్నాను. So both ways I'm not worried about it.
Sir.